Hello hi friends, welcome back to my Fascino my travelling YouTube channel. And మీ అందరి కోసం ఒక చిన్న ట్రావెల్ వ్లాగ్ అనేది మీ అందరితో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ చాలామందికి తెలిసిన విషయమే, చాలామంది చాలాసార్లు విజిట్ అయిన ప్లేసు. అండ్ నేను కూడా చాలా రోజుల తర్వాత ఇక్కడికి ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాను. ఈసారి మంచిగా టైం కుదిరింది ఫ్రెండ్స్, అందుకే రావడం జరిగింది. ఇది ఎక్కడనో కాదు, మీ అందరికీ తెలిసిన చోటే, చాలా ఫేమస్ బంగారు శివలింగం. మన ఘట్కేసర్ రూట్, భువనగిరి రూట్కి వెళ్తుంటే మనకు నాగిరెడ్డిపల్లి విలేజ్ దగ్గర మనకి బంగారు శివలింగం టెంపుల్ ఉంటుంది, మీ అందరికీ తెలిసిన విషయం ఫ్రెండ్స్. అక్కడికి ఈరోజు విజిట్ అవ్వడం జరిగింది. నాతో పాటు మీరు కూడా ఈ వీడియో చూసి ఒక లైక్ అండ్ కామెంట్, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే వీడియోని ఫుల్గా వాచ్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ చాలా రావడం అనేది చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే చాలా అంటే కొన్ని వందల శివలింగాలు, అసలు ఎంత మంచిగా ఉందంటే ప్లేస్ చాలా మంచిగా, ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో చల్లటి గాలి, మొత్తం శివలింగాల మధ్యలోని దర్శనం చేసుకొని బంగారు శివలింగాన్ని దర్శనం చేసుకోవడం, ఇన్ని శివలింగాలు ఒకే చోట చూసి చాలా సంతోషంగా ఆ పరమశివుణ్ణి చాలా దగ్గర నుంచి చూసినట్టు అనుభూతి చెందడం జరిగింది ఫ్రెండ్స్.
ఒక ఫోటో తీసుకో అంతే. ఒకరైతే.
ప్రపంచంలోనే మొట్టమొదటి 3 అడుగుల బంగారు శివలింగం రామేశ్వర మహాక్షేత్రంలో మనకి దర్శనమిస్తుంది ఫ్రెండ్స్. భక్తులందరూ ప్రతి ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి, సో ఆ శివయ్యని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని బంగారు శివలింగాన్ని కూడా దర్శించుకొని అక్కడ ఉన్న ప్రతి ఒక్క శివలింగాన్ని దర్శించుకొని మీ యొక్క కోరికలు అనేది నెరవేర్చుకుంటారని చెప్పేసి నేను కూడా వచ్చి మీ అందరితో పాటు వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి 2017 విజయదశమి నాడు మనకి ఇక్కడ మనకు ఈ విగ్రహాలన్నీ శివలింగాలని చెప్పేసి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అండ్ అదేవిధంగా మనకు గర్భగుడిలో కూడా ఆ శివయ్యతో మనము చాలా సన్నిహితంగా కానీ చాలా దగ్గరగా మనము చాలా ఏదైనా బాధలున్నా కష్టాలున్నా కానీ మన శివయ్య దగ్గర ఏదైతే బంగారు శివలింగం ఉందో ఆ బంగారు శివలింగం దగ్గర మనకు స్వయంగా మనతో పాటు కూడా అక్కడ పూజారులు మనతో అభిషేకం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంతటి అదృష్టము ఎక్కడా ఉండదు. అందుకే మీరందరూ కూడా ఖచ్చితంగా విజిట్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ బంగారు శివలింగాన్ని ప్రతి ఒక్కరు దర్శించుకోండి. మేము వెళ్ళినప్పుడు కూడా బంగారు శివలింగం సైడ్ బ్యాక్ సైడ్ కూడా మనకి చాలా వరకు కన్స్ట్రక్షన్ నడుస్తుంది. బంగారు సాయిబాబాను కూడా మన సిద్ధగురువు రమణానంద మహర్షి గారు అక్కడ ప్రతిష్ఠించడానికి కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. అది కూడా చాలా తొందరలోనే మన అక్కడ సాయిబాబాను కూడా మనకు దర్శించుకోవడానికి అదృష్టం కల్పిస్తున్నారు ఫ్రెండ్స్. ఆ నాగిరెడ్డిపల్లిలో మనకు శ్రీ రామేశ్వర మహాక్షేత్రం గురించి మనకి 2017లో మనకు 3 అడుగుల బంగారు శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అండ్ అదేవిధంగా మనకు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క లింగం చూసినప్పుడల్లా మనకు చాలా మంచి అనుభూతి కలుగుతుంది. మనము అదేవిధంగా మనకు తీరని బాధలు, కోరికలు ఏమైనా ఉన్నా కానీ ఇక్కడ ప్రశాంతంగా శివుని ముందు మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మనం ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని మంచిగా నిమ్మలంగా పూజ చేసుకొని ఫ్యామిలీతో పాటు వచ్చి మన పక్కనే మనకు చాలా వరకు స్పెండ్ చేసే టైం ఉంటుంది ఫ్రెండ్స్. వాతావరణం చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క ఏ శివలింగం గురించి చెప్పలేము, ప్రతి ఒక్క శివలింగాలు చాలా అపారమైన ప్రతిష్ట కలిగి ఉండాలి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా నేను చాలా రోజుల నుండి ఇక్కడ వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాను. చాలాసార్లు కుదిరిలో ఒక సండే టైం తీసుకొని ప్రత్యేకంగా ఇక్కడికి మనం వెళ్ళడం జరిగింది. మనకు ఉప్పల్ నుంచి కూడా చాలా దగ్గరలో మనకి టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు గూగుల్ మ్యాప్స్ కూడా ఉంటుంది.